ఎన్ ఈజ్ ఈక్వల్ టు వన్ మరియు ఎన్ is equal to ఫైవ్ వద్ద ఫోర్ ఎన్ పవర్ వన్ మైనస్ టూ ఎన్ పవర్ జీరో ఎక్స్ప్రెషన్ విలువ తెలపండి ఇది మన ప్రశ్న ఫోర్ ఎన్ టు ది పవర్ వన్ మైనస్ టూ ఎన్ పవర్ జీరో అనేది మనకిచ్చిన ఎక్స్ప్రెషన్ ముందుగా ఎన్ ఈజ్ ఈక్వల్ టు వన్ వద్ద ఎక్స్ప్రెషన్ వాల్యూ కనుక్కుందాం అంటే ఎన్ స్థానంలో వన్ని సబ్స్టిట్యూట్ చేయాలి అంటే ఫోర్ ఇంటూ వన్ పవర్ వన్ మైనస్ టూ ఇంటూ వన్ పవర్ జీరో పిఎండిఏఎస్ ఆపరేషన్స్ మీకు తెలుసు కదా పి అంటే పెరాంతసిస్ ఈ ఎక్స్పోనెన్షియల్స్ ఎం మల్టిప్లికేషన్ డి డివిజన్ ఏ అడిషన్ ఎస్ సబ్ట్రాక్షన్ ఇవన్నీ మీకు తెలుసు కదా ఇక్కడ వన్ పవర్ వన్ ఎంత అవుతుంది పవర్ వన్ ఉన్నప్పుడు దాని విలువ అదే నంబర్ అవుతుంది కదా ఎక్స్ పవర్ వన్ ఇజ్ ఈక్వల్ టు ఎక్స్ అంటే వన్ పవర్ వన్ ఈజ్ ఈక్వల్ టు వన్ ఫోర్ ఇంటూ వన్ మైనస్ టూ ఇంటూ వన్ పవర్ జీరో వన్ పవర్ జీరో జీరో తప్ప ఏదైనా నంబర్ పవర్ జీరో ఉంటే దాని విలువ వన్ అవుతుంది ఇది మీకు తెలుసు కదా ఎక్స్ పవర్ జీరో ఈజ్ ఈక్వల్ టు వన్ ఇఫ్ అండ్ ఓన్లీ ఇఫ్ x is నాట్ ఈక్వల్ to 0 జీరో పవర్ జీరో అనేది అనిర్వచనీయం కాబట్టి 1 power 0 ఈజ్ ఈక్వల్ టు వన్ అవుతుంది కాబట్టి 4 into వన్ మైనస్ టూ ఇంటూ వన్ ఈజ్ ఈక్వల్ to ఫోర్ మైనస్ టూ అంటే 2. ఇదే మాదిరిగా n ఈజ్ ఈక్వల్ to ఫైవ్ వద్ద 4n power 1 వన్ మైనస్ టూ ఎన్ పవర్ జీరో వాల్యూ కనుక్కుందాం 4 into 5 power 1 minus 2 into 5 power 0. Same, 5 power 1 is equal to 5. Mariu, 5 power 0 is equal to 1. Therefore, 4 into 5 minus 2 into 1 is equal to 20 minus 2 and 18. Therefore, n is equal to 1 with the expression value 2. Mariu, ఎన్ ఇస్ ఈక్వల్ టు ఫైవ్ వద్ద ఎక్స్ప్రెషన్ వాల్యూ ఎయిటీన్ అవుతుంది